आइटम भी हमारे साथ दिया, मेरे वाट नहीं चलता अच्छा वन टाइम।
ప్రతి గ్రామీణ ప్రాంతంలో అయితేనేమి, పట్టణంలో ప్రతి ఒక్క పేరు పేరున రాజశేఖర్ గారికి పులివెందుల తర్వాత ఎక్కువ అనుబంధం ఉన్న నియోజకవర్గం వచ్చేసి Rayachoti నియోజకవర్గము. రీసెంట్గా జరుగుతున్న పరిణామాలన్నీ కూడా తెలుసు. లాస్ట్ టైం 2009లో కూడా నేను కొత్త అభ్యర్థిగా వచ్చిన రాజశేఖర్ గారి పైన ఉన్న ప్రేమతో భారీ మెజారిటీతో నన్ను గెలిపించడం జరిగింది. తర్వాత ఉన్న అవకాశం సద్వినియోగం చేసుకోవాలి, ఈ నియోజకవర్గం ఎంతో వెనుకబడిందన్న ఉద్దేశంతో ఈ పట్టణానికి దేశంలో ఎక్కడ లేనంత విధంగా త్రాగునీటి సమస్యలు ఉన్న ఈ పట్టణానికి త్రాగునీరు ఇవ్వటము, పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్గా కంప్లీట్ చేయడం అయితేనేమి, తర్వాత ట్రాఫిక్ సమస్య ఎదుర్కొంటున్న Rayachoti కి చుట్టుపక్కల రింగ్ రోడ్ వేయించడం అయితేనేమి, పట్టణంలో కొన్ని మౌలిక సదుపాయాలు కల్పించడంలో కొంచెం విజయం సాధించడం జరిగింది. దురదృష్టవశాత్తు రాజశేఖర్ గారు మరణించిన తర్వాత నేను జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నాను అన్న ఉద్దేశంతో కొంచెం అభివృద్ధిని కూడా ఆపగలిగారు రూలింగ్ పార్టీ వాళ్ళు, ఏదైతే ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు. ముందు నుంచి కూడా మా కుటుంబం ఎంతో సన్నిహితంగా మేము రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా రాజశేఖర్ గారు వెన్నంటే ఉన్నాము. ఆ కుటుంబం ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ నెగ్లెక్ట్ చేసి వాళ్ళని బయటికి పంపించిందో మేము కూడా ఆ కుటుంబం వెన్నంటే ఉండాలని చెప్పి మెజారిటీ రాజకీయ నాయకులు అయితేనే మెజారిటీ కార్యకర్తలు ఇక్కడ 100% నాయకులు నన్ను కోరడం జరిగింది. కార్యకర్తల ఆదేశానుసారము ప్రజల యొక్క భావాలను బట్టి నేను జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వడం జరిగింది. తర్వాత రైతుల కోసం ఏదైతే అవిశ్వాస తీర్మానం పెట్టారో అవిశ్వాస తీర్మానంలో వాళ్ళు కుమ్మక్కై ఆడుతున్న నాటకానికి తెరదింపాలన్న ఉద్దేశంతో మేము రైతుల కోసము అవిశ్వాస తీర్మానానికి మద్దతు ఇవ్వడం జరిగింది. తర్వాత మేము డిస్క్వాలిఫై అవ్వటం ఇవన్నీ జరిగినాయి. గతంలో 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి ఇక్కడ కొన్ని వర్గాలే పాలించే వాళ్ళు ఏ రోజు కూడా నియోజకవర్గ అభివృద్ధి కోసం వాళ్ళు ఎవరు కూడా దృష్టి పెట్టని పరిణామాలు కూడా ఏ ప్రజలు అడిగినా చెప్తారు. వచ్చిన కొద్ది టైంలోనే వీలైనంత ఎక్కువగా పరిగెత్తడానికి ప్రయత్నం చేశాం, వీలైనంత వరకు అభివృద్ధి చేయడానికి ప్రయత్నంలో చేశాం. అందులో భాగంగా Rayachoti పట్టణానికి నీళ్ళు అయితేనేమి, కొన్ని మౌలిక సదుపాయాలు కల్పించడంలో కొంతవరకు సఫలీకృతమైనాం. దేవుడి దయ వల్ల మళ్ళీ అవకాశం
తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి చొరవ వల్ల మన నాయకుడు పాలకొండరాయుడు గారు తెలుగుదేశం పార్టీలో చేరి ఆ రోజు మన వంటి వాళ్ళందరికీ ఈరోజు ఇక్కడ రాజకీయంగా మనం ఒక బలమైన సమావేశం జరుపుకునే అవకాశం మనకు వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం రాజకీయాల్లో ఎన్నో ఆటుపోట్లు తిన్నాం. కార్యకర్తలు అనేవాళ్ళు ఇక్కడ బాగుపడింది ఏమీ లేదు. ప్రభుత్వ పరంగా మనం పార్టీ మనల్ని ఆదరించిన మేరకు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగినాం. అదే పరిస్థితుల్లో Rayachoti, లక్కిరెడ్డిపల్లి రెండు తాలూకాలు కలిసినాయి. రెండు తాలూకాలు కలిసినప్పుడు తెలుగుదేశం
తీయండి, అన్నీ బయటకు తీయండి, అన్నీ తీస్తాను.
మొన్న మేము పోయినప్పుడు వేసినాం.
రామచంద్ర
గత 30 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి, అలాగే Rayachoti కాంగ్రెస్ ప్రజలకు, మా కుటుంబము, అలాగే మేము కాంగ్రెస్ పార్టీలో కొనసాగి చేసిన అభివృద్ధి కార్యక్రమాలే నా విజయానికి దోహదపడతాయి. అలాగే గత 3 సంవత్సరాలుగా ముందు శాసనసభ్యుడు చేసిన, ఇక్కడ చేసిన కార్యక్రమాలు ఆయన ప్రజలను ఎంతవరకు రంజింపజేయలేకపోయారు. 3 సంవత్సరాలు ఆయన స్వలాభం కోసం కాంట్రాక్టులు చేసుకొని పర్సంటేజీలు తీసుకుంటా ఇక్కడ ప్రజలను పట్టించుకోలేదు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు రాబోయే మధ్యంతర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు అవకాశం ఇస్తే తప్పకుండా ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి గెలిచి తీరుతానని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.